నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే పార్లమెంట్లో వారీగా అనేక సమీక్షలు చేస్తూ క్యాడర్ తోటి పోస్ట్ మార్టం చేస్తున్నటువంటి కేటీఆర్ పూర్తి స్థాయిలో ఆయన వ్యవహార తీరుపైన పార్టీ నేతల్లో ఇవాళ సాక్షాత్గా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆయన వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. అయితే ఆయన మాటలు కనుక చూసిన తర్వాత కొంతమంది సొంత పార్టీ నేతలే ఓటమి తర్వాత కేటీఆర్లో ఎలాంటి మార్పు కనిపించడం లేదు అనే అభిప్రాయాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతున్నది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇవాళ చర్చనీయాంశంగా అవుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా అదే ధోరణి కనపరిస్తే పార్టీకి ఎంత మేర నష్టం వాటిల్తుంది అనే చర్చ జరుగుతోంది. మరి నష్టమే తప్ప ఎలాంటి ఉపయోగం కూడా ఉండదనేది కూడా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలు కూడా వ్యాఖ్యానిస్తున్నటువంటి నేపథ్యం. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఇంకా 2 నెలలు కూడా కాలేదు. కానీ అప్పుడే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే నడి రోడ్లో కాంగ్రెస్ పార్టీ బట్టలు ఊడదీసి కొడతామంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. 9.5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ ఎగవేసినటువంటి హామీలు ఎన్నో కూడా లెక్కలేవని కూడా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు. అలాగని కాంగ్రెస్ హామీలు అమలు చేయనక్కర్లేదని కూడా ఎవరు చెప్పట్లేదు. కానీ కేటీఆర్ మాటలు చూస్తుంటే ఆయన ఓటమిని ఏమాత్రం జీర్ణించుకోలేక అక్కసు వెలగక్కుతున్నట్టుగా కూడా ఖచ్చితంగా రాజకీయ వర్గాలు చర్చ జరుగుతుంది. సో ఇక అదే భావన ఆయన మాటలో స్పష్టంగా కనిపిస్తుంది అనేది కూడా చర్చ సాగుతుంది. తాజాగా కేటీఆర్ త్వరలోనే కేసీఆర్ను సీఎం చేసుకుందామని చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత దుమారం రేపుతున్నాయి. ఎన్నికలు ఇంకా జరిగి కేవలం 3 దినాలు కూడా కాకముందే అప్పుడే మళ్ళీ సీఎం కేసీఆర్ని సీఎంగా చేద్దాం అనేది కూడా సీఎం ఎలా చేస్తారు అనే ప్రశ్న కూడా కొంత సహజంగానే ప్రజల నుంచి ఉత్పన్నమవుతున్నటువంటి మాట. ఇక కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చీల్చి కేసీఆర్ సీఎం చేస్తారా, త్వరలోనే సీఎం చేయటం అంటే ఉన్నటువంటి మార్గం ఏంటి, ఆ ఒక్కటే మార్గం తప్ప ఇంక వేరే మార్గం లేదని చర్చ కూడా జరుగుతుంది. అధికారంలో ఉన్నంతకాలం చాలా కాలం సమాచార హక్కు చట్టాన్ని కూడా కేసీఆర్ సర్కార్ ఎలా నిర్వీర్యం చేసిందో కూడా ప్రజలందరూ చూశారు. హైకోర్టు చెప్పినా కూడా అప్పటి సీఎం కేసీఆర్ సమాచార హక్కు కమిషనర్ల నియామకం చేపట్టినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు కేటీఆర్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకోవాలని కార్యకర్తలకు పిలుపునిస్తున్నారు. ఇలా కేటీఆర్ ఓటమి తర్వాత చేసినటువంటి విచిత్రమైనటువంటి వ్యాఖ్యలు, రోజుకో వ్యాఖ్యలు కొంత దుమారం రేపుతున్నాయి. బీఆర్ఎస్ను కొంత మరింత ఇరకాటంలో కేటీఆర్ వ్యాఖ్యలు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయాల్లోని చర్చ బహిరంగంగా కనిపిస్తుంది. మొత్తం మీద కేసీఆర్ ఓటమి తర్వాత, అంటే బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత కేటీఆర్ వైఖరిలో కానీ కేసీఆర్ వైఖరిలో కానీ ఎటువంటి మార్పు రావడం లేదు. వరుసగా కేటీఆర్ ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి వరుస వ్యాఖ్యలు చూస్తుంటే కొంత ఫ్రస్ట్రేషన్ పీక్ లెవెల్కి వెళ్తోంది అని కూడా వినిపిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తే తప్పు ఎవరు పట్టలేదు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీగా ప్రజలు ఇప్పటికే తమకు మద్దతు ఇచ్చారు. ప్రతిపక్షంలో కూర్చోబెట్టి అధికార పక్షాన్ని కూడా క్వశ్చన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతిపక్ష పార్టీకి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కొంత కొంత వివాదాస్పదంగా మారుతున్నాయి. రోజుకో రకమైనటువంటి వ్యాఖ్య చేయటం, మరి ఖచ్చితంగా కాంగ్రెస్ ఇరుకును పెట్టడం మానేసి ఇలా బీఆర్ఎస్ ఇరుకును పడే పరిస్థితి ఏర్పడుతోంది అనేది ఇవాళ రాజకీయంగా చాలామంది విశ్లేషణ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రజలు అలాగే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా కొంత కేసీఆర్ అలాగే కేటీఆర్ చేస్తున్నటువంటి ఆ వ్యాఖ్యల్ని మరోవైపు అంటే తన తప్పు తెలుసుకోకుండా పదే పదే పక్కనోడి మీద నెట్టేయటం అనేది కూడా, అంటే అధికారంలో ఉన్న రోజులు చేసింది కనపడలేదు, గురువింద సామెతలాగా అప్పుడు కనపడలేదు, ఇప్పుడేమో మరొకసారి సమాచార హక్కు చట్టం వీటన్నింటి మీద కొంత ఫోకస్ చేసి వ్యాఖ్యలు చేస్తుంటే ఖచ్చితంగా రాజకీయాల్లో దుమారాన్ని రేపెత్తిస్తున్నాయి. For more videos please watch hashtag.